రాజకీయ నాయకుడు, నవ భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్రోద్యమ తొలి న్యాయశాఖ మంత్రి, స్వతంత్రోద్యమ దళిత నాయకుడు, వృత్తిరీత్యా న్యాయవాది, ఇండియన్ బౌద్ధుడు, తత్వశాస్త్రవేత్త, ఆంథ్రోపాలజిస్ట్, పునరుద్ధరణకర్త. బాల్యంలోనే బాధలకు అవమానాలకు గురై బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో స్వయం ప్రతిభతో భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అప్పటి సెంట్రల్ ప్రొవిన్సెస్ లో సైనిక స్థావరమైన మహోమ్ అనే ఊర్లో, అంటే ఇప్పుడు మధ్యప్రదేశ్ లో ఉంది, రామ్జీ బోలాజీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతుల పద్నాలుగో మరియు చివరి సంతానంగా జన్మించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి కుటుంబం ఆధునిక మహారాష్ట్రంలోని రత్నగిరి జిల్లా అంబావాడి పట్టణం. అందుచేత వారు మరాఠీ నేపథ్యం గలవారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవాలంటే కులం అడ్డుగా వచ్చింది, మంచినీళ్ళు త్రాగాలంటే కులం అడ్డుగా వచ్చింది, పనులు చేసుకునే చోట, దండం పెట్టుకునే చోట, అన్ని చోట్ల కులం అడ్డుగా వచ్చింది. కుల పిశాచి యాక్టివ్గా ఉన్న కాలంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన తక్కువ కులంగా ముద్రపడిన మహాన్ కులంలో పుట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్నతనం నుంచి కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరిలాగా బెదిరిపోలేదు. అవమానాలు సహిస్తూనే ముందు ముందు తనలాగా మరెవరు అవమాన పడకూడదని ఏమి చేయాలో నిరంతరం ఆలోచించారు, నిరంతరం ఆచరించారు. ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్ చదువుతున్నప్పుడే కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అంటరాని కులంలో పుట్టావంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని క్లాస్ రూమ్ లోనికి రానిచ్చేవారే కాదు, బయట ఉండి పాఠాలు వినేవారు. అయినా ఎప్పుడు చదువులో ఫస్ట్. చిన్న వయసులోనే రమాబాయి గారితో వివాహమైంది. అయినా చదువు ఆపలేదు. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్ లో ముంబై యూనివర్సిటీ ముంబై యూనివర్సిటీ నుంచి డిగ్రీ సాధించారు. బరోడా రాజు సంస్థానంలో ఏడాది పాటు గుమస్తాగా పనిచేశారు. అప్పుడే అంబేద్కర్ గారి సత్తా ఏంటో జనానికి తెలిసింది. అంబేద్కర్ గారు మామూలు స్టూడెంట్ కాదని బరోడా ప్రభు గ్రహించారు. పై చదువుల కోసం అంబేద్కర్ గారిని అమెరికా పంపించారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ పిహెచ్డి సాధించారు. ఆ తర్వాత లండన్ వెళ్ళారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చేరిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మధ్యలోనే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఇండియాకి తిరిగి వచ్చేసారు. ఇండియాకి తిరిగి వచ్చేసినా కూడా చదువు పైన ధ్యాస. కొల్లాపూర్ సంస్థ సాహు మహారాజ్ సహకారంతో తిరిగి మళ్ళీ లండన్ వెళ్ళారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం, పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో రెండు డాక్టరేట్లు సాధించారు. ఒక వ్యక్తి నాలుగు పిహెచ్డి డాక్టరేట్లు సాధించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధం అని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో లాయర్గా ప్రాక్టీస్ చేశారు. అక్కడే అంటరాని తనంపై తొలిసారిగా పిడుగులు బిగించారు. బహిష్కృత హితకారిణి సభ అనే సంస్థ ఏర్పాటు చేసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు, చదువుకుంటే జ్ఞానం వస్తుందన్నారు, చదువుకుంటే ధైర్యం వస్తుందన్నారు, చదువుకుంటే మన కలలను నెరవేర్చుకోవచ్చున్నారు, చదువుకుంటే మన లక్ష్యాన్ని చేరుకోవచ్చున్నారు, చదువుకుంటే ప్రశ్నించే తత్వం వస్తుందన్నారు, చదువుకుంటే చైతన్యం వస్తుందన్నారు, చదువుకుంటే బానిసత్వం పోతుందన్నారు, చదువుకుంటే రాజ్యాన్ని పరిపాలించవచ్చన్నారు. అట్టడుగు అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధమని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటరాని కులస్తులుగా ముద్రపడిన వాళ్లకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని పట్టుబట్టారు. దేశానికి దిశ దశ చూపెట్టేందుకు రాజ్యాంగ రచన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించారు. మన భారత రాజ్యాంగం ఇంత సమర్థవంతంగా ఉందంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తెలివితేటలే కారణం. కులాన్ని పెంచి పోషిస్తున్న హిందూ మతాన్ని వదిలేస్తున్నానని ప్రకటించి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అణగారిన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా జీవితాంతం పోరాటం చేసి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం డిసెంబర్ ఆరో తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసువులు బాసారు. ఈ రోజు ఆయన లేకున్నా ఆయన నింపిన చైతన్యం కోట్లాది మందిలో ప్రవహిస్తూనే ఉంది. చివరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట స్ఫూర్తి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నేను తీసుకెళ్తున్న చైతన్య రథాన్ని వీలైతే ముందుకు తీసుకెళ్ళండి, అలా చేయలేనప్పుడు అక్కడే వదిలేయండి, అంతేకాని వెనక్కి మాత్రం తీసుకొని రాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. జై భీమ్.
జై భీమ్.